ఇగో ఎక్కర మునిగిపోయింది. నీళ్ళు ఎప్పుడు తగ్గుతాయో, ఎప్పుడు తేలుతుందో తేలదో, no quality, no guarantee. ఏం చేద్దాం? ఇగో నీళ్ళు ఇంత ప్రవాహం లాగా వస్తున్నాయి. అది కూడా రావడానికి గల కారణం ఏంటంటే మీద కట్ట తెగిపోయింది. అట్లా అయిపోయింది పరిస్థితి. ఏం చేద్దాం? నాది ఒక్కొంది కాదు, చాలామంది తెగిపోయినాయి, చాలామంది ఆగమవుతున్నాయి. కానీ ఈ భారీ వర్షాల వల్ల చాలా డిస్టర్బ్ అయిపోయినాం. చాలా పంటలు నష్టపోయినాయి. ఎకరాలు ఎకరాలు, మా ఊర్లో అయితే వందల ఎకరాలు కూడా పోయిండొచ్చు. ఏం చేస్తాం ఇక? ఇలా కష్టాలు ఎట్లుంటాయంటే ఇట్లుంటాయి. ఎందుకంటే కొంచెం బాగుంది, ఇక్కడ ప్రవాహం చూస్తే ఎక్కర పోయింది. చాలా ఘోరంగా వస్తున్నాయి నీళ్ళు. అది వరి బతుకుతుందా, సస్తుందా, మంచిగా అవుతుందా కాదా, గ్యారంటీ అయితే లేదు. నాది ఒక్కొంది కాదు, ఈ భారీ వర్షాల వల్ల వందల ఎకరాలు, వేల ఎకరాలు ఎంతో మంది నష్టపోయినరు. చాలా మందికి బాధలు ఉన్నాయి. రైతుల కష్టాలు ఇట్లుంటాయి. అందుకోసమే రైతు పంట వచ్చేదాకా గ్యారంటీ ఉండదు. రైతుకు గవర్నమెంటే ఆదుకోవాలి, గవర్నమెంటే సహకరించాలి, గవర్నమెంటే సపోర్ట్ చేయాలి. అయితేనే రైతు ముందు పడతాడు. అన్నీ చేసిన తర్వాత మొత్తం కొట్టుకుపోయినా లేక పంట నష్టపోయినా రైతు రాజు ఎట్లయితాడో తెలియదు. కానీ మాది ఒక ఎక్కరే పోయింది, కానీ చాలా మందిది వేల ఎకరాలు పోయినాయి. పాపం చాలా ఇబ్బందులు పడుతున్నారు. నేను అక్కడక్కడ ఇంటా ఉంటే నాకు బాధేస్తున్నది ఒకటి ఏంటంటే, రైతు రాజైన విషయం ఎప్పుడు దాన్ని అమలవుతుందో తెలియదు. కానీ ఈ కష్టాలు అయితే ఇట్లా ఉన్నాయి. సరేనా ఫ్రెండ్స్? రైతు కష్టాల్ని ఒక్కసారి చూడండి. వర్షాలు పడకపోయినా కష్టమే, వర్షాలు పడ్డా పరిశానే, పెద్ద భయంకరమైన తుఫాన్ వచ్చినా కష్టమే, అసలు ఎండలు కొట్టినా పరిశానే. రైతుకున్న కష్టాలు ప్రపంచంలో ఏ వ్యక్తికి ఉండదు. జాబ్ ఆడ డ్యూటీ ఎక్కితే పైసలు వస్తాయి, కానీ ఈ రైతుకు పంట వచ్చేదాకా no guarantee, no warranty, no <laughs> ఇక ఏమన్నా అనుకోండి, అట్లుంటాయి పరిస్థితులు. చాలా ఎదుర్కొంటున్నారు రైతులు కష్టాలని ఈ భారీ వర్షాల వల్ల. సరే, ఏం జరిగినా సృష్టి మహిమ, మా రైతు కష్టం, కిస్మత్, అంతే కదా. వచ్చేదాకా చూద్దాం, సరేనా? Thank you. జై హింద్.